Hi friends, welcome to S B N P family Vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి లడ్డు ఎంతో టేస్టీగా ఉండే ఒక మంచి స్వీట్, అలాగే తయారు చేసుకోవడం కూడా చాలా సులభం. ఈ ప్రొసీజర్లోకి స్టార్ట్ అయ్యే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక ఫిఫ్టీ లైక్స్తో నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా ఒక బాండీలో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి కొంచెం కరిగించిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న రెండు కప్పుల కొబ్బరి తురుముని యాడ్ చేశాను. రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము సరిపోతుంది. సో బెల్లం తురుముని యాడ్ చేసిన తర్వాత రెండింటిని బాగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. కలపడం కూడా వదలకుండా కలపాలండి. సో ఇలా చేయటం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయేలాగా కలుపుతూనే ఉండాలి. సో ఈ విధంగా మనం చూడండి, ఆల్మోస్ట్ బెల్లం అంతా కరిగిపోయింది. మనం కలిపేటప్పుడు కూడా విడివిడిగా కాకుండా దగ్గర దగ్గరగా ముద్దలు ముద్దలుగా అటు ఇటు జరుగుతూ పడుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో దీన్ని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే బాల్స్ చుట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇది ఇలానే మనకి బయట ఒక వారం రోజుల పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. సో ఇంకా ఎక్కువ రోజులు కావాలనుకుంటే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.